నుంచి మద్యం ఇల్లీగల్గా గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనే సమాచారం మీద సిఐ సిఐ జీవన్ ఎస్ఐ నారాయణ మరియు పులివెందుల పోలీస్ స్టేషన్లో పనిచేసేటువంటి సిబ్బంది వెహికల్ చెక్ చేయడము అందులో బాగా ఆ వెహికల్ డీసీఎంను చెక్ చేయడము కొద్దిగా అనుమానంగా ఉంటే అది స్టేషన్కి రప్పించడం దాన్ని తనిఖీ చేయడం జరిగింది దానికి తనిఖీ చేస్తే ఆ వెహికల్ను అదే రకంగా స్కార్పియో వెహికల్ కూడా ఉంది వాటిని తనిఖీ చేస్తే సుమారు పద్మూడు వేల బాటిల్స్ అక్రమ రవాణా మద్యం దొరికింది వాటి విలువ ఒక కోటి రూపాయలు ఉంటుంది అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా పిలిపించి లెక్కించాం వాల్యూ కట్టించాం దీనికి సంబంధించినటువంటి ఈ అక్రమ రవాణాలో ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో దానికి కారుకులైనటువంటి వ్యక్తులు నెంబర్ వన్ చెమికల జనార్దన్ రెడ్డి ఇతంది ప్రొద్దుటూరు అండ్ గంగవరం నీలకంఠారెడ్డి ముద్దునూరు చంద్రశేఖర్ రెడ్డి పులివెందల బాలకృష్ణ భరత్ ఇతను వెహికల్ యొక్క యజమాని తమిళనాడు వాళ్ళ డ్రైవర్లు ఇద్దరు పూల దయాకర్ అండ్ సాల్మాన్ రాజ్ వీరిని గుర్తించడం చేయడం జరిగింది అదే రకంగా వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది మూల కారణమైనటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఈ నేరంలో పాల్పడ్డారు వాళ్ళు నాగరాజు పులివేందర అనే అతను భాస్కర్ రెడ్డి అనే ప్రొద్దుటూరు మహేష్ కుమార్ అనే తొమ్మిది మందిని మొత్తం ఈ యొక్క అక్రమ మధ్య ప్రమాణాలు భాగము భాగస్వాములు కూడా వీళ్ళంతా పది మంది వీళ్ళంతా తొమ్మిది మంది కలిసి డబ్బు సరి సమానమైనటువంటి భాగాల్లో వేసుకోవడం అక్కడ గోవాలో గోవాలో మందు కొనుక్కోవడము మందు కొనుక్కున్న తర్వాత ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం పులివెందాలలో ఎక్కువ భాగం దీంట్లో రెండు రకాలైనటువంటి మద్యం ఉంది ఒకటి కాస్ట్లీ అంటే మ్యాన్సన్ హౌస్ తర్వాత మ్యాక్డోర్ రాయల్ స్టాక్ అనేటువంటిది కొద్దిగా కాస్ట్లీ మంది అది రెండోది చీప్ లిక్కర్ మన పులివెందల్లో ముఖ్యంగా ఎక్కువ భాగస్తులు చీప్ లిక్కర్ లాగే వాళ్ళు ఉన్నట్టున్నారు ఉన్నారు కాబట్టి ఇక్కడ చీప్ లిక్కర్ ఎక్కువగా డబ్ చేస్తారు దానికొచ్చి నాగరాజు అనే అతను ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటారు వాటిని పులివెందల అండ్ ముద్దు ఆ ప్రాంతంలో ఈ కాస్ట్లీ మందు ఏదైతే బ్యాక్డోర్ కానీ రాయల్ స్టాక్ గారి ఇటువంటివి అక్కడ కాస్ట్లీ ముందు అక్కడ తీసుకుంటారు అనమాట దాంట్లో భాగంగా పులివెందులకు రావడం పులివెందల్లో చీపిక్కరు దమ్ చేయడం అక్కడ నుంచి బ్రొదుటూరు అండ్ ముద్దునూరు ప్రాంతాల్లో మూడు నాలుగు ప్రాంతాల్లో డమ్ చేయడం అక్కడ కొంతమందిని తెలుసుకుని కొంతమందిని అక్కడక్కడ పాయింట్లు పెట్టుకోవడం వారిని డెలివరీ చేయడం మందు అనేటువంటిది సప్లై చేసి ఈ రకంగా వారు సరఫరా చేస్తుంటారు గతంలో కూడా నాగరాజు అనేతను బిఫోర్ ఎలక్షన్ నాగరాజు అతను ఇంకా అతని యొక్క కొంతమంది ఫాలోవర్స్ ఐహెచ్ఆర్ బిల్ లో గోవా నుంచి తీసుకొచ్చారు బొలరో వెహికల్లో కూడా మందు తీసుకొచ్చారు అప్పుడు కూడా మనం ఏదైతే ప్రాంతాల్లో చెప్పుకున్నామో ఆ ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేయడము ఎక్కువ మనీ సంపాదించాలి అనేటువంటి ఉద్దేశంతోనే వీళ్ళు ఈ అక్రమ రవాణా చేస్తున్నారు వీరిని మా కడప జిల్లా ఎస్పి హర్షవర్ధన్ సార్ యొక్క ఆధ్వర్యంలో కేసు ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళని అరెస్ట్ చేశాము ఈరోజు